హలో అందరికీ, ఈరోజు వీడియో వచ్చేసి కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్తో మనము మెజర్మెంట్స్ అనేవి తీసుకుని కటింగ్ అనేది చేసుకుంటున్నాం. ముందు పెద్ద బ్లౌజు కాబట్టి మనం మీటర్ అండ్ క్లాత్ అనేది తీసుకున్నాం. ఈ మీటర్ అండ్ క్లాత్ ఒకసారి అన్ఫోల్డింగ్ చేసి ఒక ఫోల్డింగ్లో ఉన్న తర్వాత మళ్ళీ సకానికి ఫోల్డింగ్ అనేది చేసిన తర్వాత 4 లేయర్స్ ఏమో ఎదురుగా ఉండాలి, 2 జాయింట్స్ ఏమో మన వైపు ఉండాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా 2 జాయింట్స్ అనేవి మన వైపు ఉండాలి. స్కేల్ హెచ్చు తగ్గి లేకుండా ఒక స్కేల్ అనేది డ్రా చేసి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. మన వైపు 2 జాయింట్స్ అనేవి ఖచ్చితంగా ఉండాలి. ఇది ఎందుకు అంటే మనం ఈజీ మెథడ్లో అనేది కటింగ్ చేసుకుంటున్నాం. పెద్ద బ్లౌజ్ ఎట్లాంటి అతుకులు పడకుండా మనం కటింగ్ అనేది చేసుకుంటున్నాం. ఫస్ట్ ఏం చేస్తున్నామంటే డబల్ డబల్ ఫోల్డింగ్లో ఉంది కాబట్టి మనం హ్యాండ్స్ అనేవి ఫస్ట్ ఆఫ్ ఆల్ హ్యాండ్స్ తీసుకుంటున్నాం. 1.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకుని ఒక స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. ఇదేంటి అంటే మనకి హెమ్మింగ్ చేసుకోవడానికి లేదా ఫోల్డింగ్ చేసి కుట్టుకోవడానికి మనకి క్లాత్ అనేది ఖచ్చితంగా ఉండాలి. సో 1.5 లైన్ అనేది డ్రా చేసిన తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా హ్యాండ్ అనేది సర్దుకుని పెట్టుకోవాలి. ఎట్లాంటి ముడతలు లేకుండా సర్దుకుని పెట్టుకున్న తర్వాత ఈ కస్టమర్ వచ్చేసి మనకి హ్యాండ్ హెమ్మింగ్ చేయమని చెప్పారు. సో హెమ్మింగ్తో మనము ఫినిషింగ్ అనేది చేస్తున్నాం. చివరిన ఒక మార్కింగు, మధ్యలో ఒక మార్కింగు, మళ్ళీ చంక భాగంలో ఒక మార్కింగ్ అనేది పెట్టుకున్నాం. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు కూడా 3 డాట్స్ అనేవి పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత అసలు మార్కింగ్ దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకోండి. పెట్టుకున్నా పెట్టుకోకపోయినా పర్వాలేదు. ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ అనేది మనము పెంచుకుంటూ వెళ్ళాలి. తర్వాత 1.5 ఇంచులు అనేది స్ట్రైట్గా మార్కింగ్ అనేది చేసుకోవాలి. స్ట్రైట్గా మార్కింగ్ చేసుకున్నాం. మీ దగ్గర స్కేల్ అవైలబుల్గా ఉన్నా సరే స్కేల్తో కర్వ్ అనేది తీసుకోవచ్చు. లేదు అనుకుంటే మనము నార్మల్గా హ్యాండ్ షేప్ అనేది తీసేసుకోవాలి. హాఫ్ హాఫ్ ఇంచ్ అనేది ఖచ్చితంగా పెంచుకోవాలి. ఇది కుట్లు కోసం అనేది మనం పెంచుకుంటున్నాం అన్నమాట. స్కేల్ అనేది డ్రా చేసేసి కింద వైపు మన ఖర్చుల కోసం 3 ఇంచెస్ అనేది తీసుకుంటున్నాం. ఇది పెద్ద బ్లౌజ్ అనేది కాబట్టి నేను 3 ఇంచెస్ అనేది తీసుకుంటాం. మీరు 2.5 ఇంచులైనా తీసుకోవచ్చు. ఎట్లాంటి అతుకులు పడకుండా ఉండాలి అంటే 3 ఇంచెస్ ఖచ్చితంగా ఉండాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా హ్యాండ్ అనేది కటింగ్ చేసేసుకోండి. చూసారు కదా, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం హ్యాండ్స్ అనేవి తీసుకుంటున్నాం. మనం డబల్ ఫోల్డింగ్లో వేసుకుని మనం హ్యాండ్స్ అనేవి తీసుకున్నాం. ఇప్పుడు అన్ఫోల్డింగ్ చేసేసేయాలి. చూసారు కదా, 2 హ్యాండ్స్ అనేవి కూడా మనకి రెడీ అయిపోయాయి. ఎందుకంటే డబల్ లేయర్ మీద ఉంది కాబట్టి 2 హ్యాండ్స్ కూడా ఒకసారి వచ్చేసాయి అన్నమాట. ఇప్పుడు ఓపెన్ చేసి ఇప్పుడు మనము ఓపెన్స్ మన ఎదురుగా ఉండాలి, జాయింట్ అనేది మన వైపు ఉండాలి. హెచ్చు తగ్గులు లేకుండా చివరన ఒక స్కేల్ అనేది డ్రా చేసేసుకోవాలి. ఒక స్కేల్ అనేది డ్రా చేసుకున్న తర్వాత మనము ఆది బ్లౌజ్తో మెజర్మెంట్స్ అనేవి తీసుకుంటున్నామని చెప్పాను కదా, కస్టమర్ ఇచ్చిన ఆది బ్లౌజ్తో మనము మెజర్మెంట్స్ అనేవి తీసుకుంటున్నాం. సో వెనుక వైపు తిప్పి గూడు దగ్గర నుంచి వెనకాల డాట్స్ ఉంటాయి కదా, ఆ డాట్స్ వరకు మనకి ఎంత మెజర్మెంట్ వచ్చిందో అంత మెజర్మెంట్ అనేది మీ కస్టమర్ని బట్టి మెజర్మెంట్ అనేది ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవడం వల్ల మనకి కుట్లు అనేవి లోపలికి మడుచుకుని కుట్టేసుకుంటాం కదా, ఆటోమేటిక్గా తగ్గుతుంది. ఒక హాఫ్ ఇంచ్ అనేది అసలు కంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా అనేది పెట్టాలి. సో ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టిన తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా నెక్ మార్కింగ్ అనేది చేస్తున్నా. నెక్ మార్కింగ్ 6.25 అనేది పెట్టాను. సో మీరు కూడా 6.25 అనేది పెట్టండి. పెద్ద సైజ్ బ్లౌజ్కి 6.25 అనేది ఖచ్చితంగా పడాలి. సో 6.25 నెక్ విడ్త్ అనేది 6.25 అనేది రావాలి. తర్వాత మనకి చంక ఆర్మ్ డౌన్ అనేది తీసుకుంటున్నాం. చంక ఆర్మ్ డౌను 7.25 అనేది తీసుకుంటున్నా. మీకు ఇంకా పెద్ద బ్లౌజ్ అయితే 7.5 అయినా తీసుకోవచ్చు. నేను 7.25 అనేది తీసుకుంటున్నా. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక స్కేల్ అనేది డ్రా చేసేసుకోవాలి. చూసారు కదా, 6.25 వచ్చిందా లేదా అని చెక్ చేసుకుంటున్నాను. కరెక్ట్గా 6.25 అనేది వచ్చింది. సో ఇప్పుడు మనము నెక్ షోది నడుం లూజ్ అనేది మార్కింగ్ అనేది చూస్తున్నాం. ఇప్పుడు ఖర్చులు ఉన్నాయి కదా, రెండు కూడా సమానంగా ఫోల్డింగ్ చేసి వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకుని ఒక మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. సో మీకు మెజర్మెంట్స్తో కావాలి అనుకుంటే 11 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకోండి. నేను ఇంకా 1 ఇంచ్ ఎందుకు పెంచానంటే వెనకాల డాట్స్ కుట్టడానికి మనకి ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచాను అన్నమాట. సో వెనకాల డాట్స్ కుట్టడానికి ఒక హాఫ్ ఇంచ్ పెంచుకుని 2.5 ఇంచులు అనేది ఖర్చులు అనేది పెట్టుకోవాలి. అర్థమవుతుంది కదా? అసలు మార్కింగ్ కంటే డాట్స్ కుట్టుకోవడానికి ఒక హాఫ్ ఇంచ్ పెంచుకున్న, ఖర్చుల కోసం 2.5 ఇంచులు అనేది పెంచుకున్నా. సో నేను వీడియోలో చూపిస్తున్న కింద లైన్స్ పెట్టుకున్నాం కదా, స్ట్రైట్గా లైన్స్ అనేవి డ్రా చేసేసుకోవాలి. సో ఎల్ షేప్ వచ్చేలాగా మనము ఆర్మ్ రౌండ్ తీసుకున్న లైన్ దగ్గర నుంచి కింద భాగం వరకు మనము మెజర్మెంట్స్ అనేవి స్కేల్తో డ్రా చేసేసుకోవాలి. సో ఇప్పుడు నెక్ విడ్త్ అనేది మనము చూస్తున్నాం. ఒక ఆర్మ్ రౌండ్ చూస్తున్నాం. ఆర్మ్ రౌండ్ 1.5 ఇంచులు అనేది తీసుకుని 1.5 ఇంచులు మనము ఆర్మ్ రౌండ్ అనేది తీసుకోవాలి. ఆర్మ్ రౌండ్ తీసుకున్న తర్వాత చంక రౌండ్ 1.5 ఇంచులు అనేది తీసుకోవాలి ఖచ్చితంగా. సో మనకి ఆర్మ్ రౌండ్ సరిపోయిందా లేదా అని కూడా చెక్ చేస్తున్నాను. మీరు కూడా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చెక్ చేసుకోవచ్చు. కరెక్ట్గా సరిపోయింది నాకైతే. మీకు ఏమన్నా సరిపోకపోతే చంక భాగం దగ్గర కొంచెం హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవాలి. అర్థమవుతుంది కదా? నేను వీడియోలో చూపిస్తున్న విధంగా 2.25 ఇంచులు అనేది నేను పెట్టాను. సో మీరు కూడా 2.25 ఇంచులు అనేది పెట్టి కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ని బట్టి మనము నెక్ విడ్త్ అనేది తీసుకుంటున్నాము. కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ని బట్టి నెక్ విడ్త్ తీసుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకుని 2.25 అనేది పెట్టుకున్నాం కదా, అక్కడికి మనం ఒక ఎల్ షేప్ బాక్స్ అనేది వచ్చేయాలి. నేను బయట వైపు నుంచి నేను రౌండ్ అనేది తీసాను. ఇలా తీసుకోవడం వల్ల మనకి షేప్ అనేది గుండ్రంగా వస్తుంది. సో మీకు ఇట్లా కావాలి అనుకుంటే ఇట్లా అయినా తీసుకోవచ్చు, లేదు అనుకుంటే ఎల్ షేప్ ఇచ్చిన రౌండ్లోని ఒక హాఫ్ మూన్ షేప్ అనేది తీసేసుకోవాలి. సో మనకి బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. సో ఇట్లా ఇంత పెద్ద బ్లౌజ్ అయినా మనం కస్టమర్ ఇచ్చిన బ్లౌజెస్కి కుట్టేంత ఈజీగా మనం మెత్తల్లో అనేది ఎంత కష్టపడవసరం లేదు. మన మెజర్మెంట్స్ తెలిస్తే మాత్రం ఖచ్చితంగా ఈజీగా అనేది కుట్టేసుకోవచ్చు. సో కటింగ్ అనేది ఈజీగా ఉంది కదా. మీలో ఎవరికైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయొచ్చు, నేను రిప్లై ఏదైనా ఇస్తాను. లాస్ట్ వీడియోస్తో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా నా లాస్ట్ వీడియోస్ అన్నీ కూడా చూడండి. డౌట్స్ ఉంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా, కామెంట్ బాక్స్లో అనేది మెసేజ్ చేయండి. సో మన కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ని బట్టి మన మెజర్మెంట్స్ అనేవి కంప్లీట్ అయిపోయాయి. బ్యాక్ పార్ట్, సో మన ఈ బ్యాక్ పార్ట్లో మనం ఫ్రంట్ పార్ట్ అనేది కూడా తీసుకోవాలి. మనం ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి అంటే మనము ఇప్పుడు ఓపెన్స్ మన ఎదురుగా పెట్టుకోవాలి. మిగిలిన క్లాత్లో ఓపెన్స్ మన ఎదురుగా పెట్టుకొని జాయింట్ అనేది మన ఎదురుగా వెళ్ళిపోవాలి, ఓపెన్స్ మన వైపు ఉండాలి. సో 2 ఇంచులు అనేది ఖచ్చితంగా తగ్గించేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ ఎప్పుడు తీసుకున్నా సరే ఓపెన్స్ మన వైపు ఉంటేనే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అవుతుంది. బ్యాక్ పార్ట్ తీసుకుని 2 ఇంచెస్ అనేవి తగ్గించుకున్న తర్వాత ఫోల్డింగ్ చేసేసి మీ వీడియోలో చూపిస్తున్న విధంగా క్రాస్గా అనేది మిగిలిన క్లాత్లో అనేది పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత చుట్టూ కూడా ఒక మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మార్కింగ్ అనేవి చేసేసుకోవాలి. సో నెక్ ఇక్కడ మాత్రం నేను పొడిగిస్తున్నాను, ఎందుకు అంటే మనకి ఫ్రంట్ షేప్ కావాలి కదా. ఫ్రంట్ షేప్ రౌండ్ రావాలి అంటే ఖచ్చితంగా ఈ నెక్ వైపు మనము ఖచ్చితంగా నెక్ వైపు పొడిగించాలి. తర్వాత మనము చుట్టూ కూడా ఒక మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. అలా పొడిగించకపోతే మనకి ఫ్రంట్ షేప్ అనేది రౌండ్స్ అనేవి రావు. సో ఖచ్చితంగా ఫ్రంట్ పార్ట్స్లో మనము షేప్ అనేవి రౌండ్స్ అనేవి తీసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చుట్టూ కూడా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. నన్ను ఫాలో అవుతూ మీరు కూడా చుట్టూ కూడా మార్కింగ్స్ అనేవి చేసేసుకోండి. సో ఓపెన్ చేసిన తర్వాత ఎట్లా వచ్చిందో చూసారు కదా, ఇట్లా ఫ్రంట్ పార్ట్ అనేది రెడీ అవుతుంది. ఇట్లా రెడీ అయిన తర్వాత మనము ఫ్రంట్ పార్ట్ మార్కింగ్స్ అనేవి తీసుకుంటున్నాం. సో ఇప్పుడు ఫస్ట్ మనము చంక డౌన్ అనేది తీసుకుంటున్నాం. ఇలా చంక డౌన్ అనేది తీసుకోవడం వల్ల చంకలో ముడతలు అనేవి రాకుండా మనకి పర్ఫెక్ట్గా అనేది వస్తుంది. సో చంకలో డౌన్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. ఎవరైనా సరే చంకలో డౌన్ అనేది తీసుకోవడం వల్ల మనకి ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. ఒక హాఫ్ ఇంచ్ అనేది మీరు చంక రౌండ్ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా నార్మల్గా తీసేసుకోవచ్చు. అర్థమైంది కదా. ఇప్పుడు ఫ్రంట్ షేప్ డౌన్ అనేది తీసుకుంటున్నాం. ఫ్రంట్ షేప్ డౌన్ తీసుకునే ముందు మనం పొడిగించిన లైన్ ఉంది కదా, మన ఆది బ్లౌజ్తో మనము నాలుగో ఉక్స్ దగ్గర పెట్టుకోవచ్చు, లేదు అనుకుంటే 1.5 ఇంచులు అనేది పెట్టుకోవచ్చు. నేను 1.25 అనేది పెడుతున్నా, ఎందుకు అంటే ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి చెస్ట్ అనేది కొంచెం కింద వరకు పట్టేసినట్టు కాకుండా కింద వైపు ఉండాలి అనేసి 1.25 ఇంచులు అనేది పెడుతున్నా. ఈ చివరన ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకున్నా. అర్థమైంది కదా. 1.25 అనేది వచ్చింది, చివరన 1.25 అని పెట్టి ఈ చివరన మాత్రం ఒక హాఫ్ ఇంచ్ అనేది పెట్టా. సో కరెక్ట్గా మెజర్మెంట్ వచ్చిందా లేదా అని నేను చెక్ చేసుకుంటున్నాను. మీ ఆది బ్లౌజ్తో మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. ఫ్రంట్ దగ్గర పెద్ద డాట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి భుజాల దగ్గర కుట్టు వరకు కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకుంటే మనం ఆది బ్లౌజ్ని బట్టి మెజర్మెంట్ తీసుకుంటున్నాం కదా, పర్ఫెక్ట్గా అనేది వచ్చేస్తుంది. సో మనకి ఫ్రంట్ షేప్ అనేది నేను ఆది బ్లౌజ్ని బట్టి నేను తీసుకుంటున్నాను. వాళ్ళు ఎంత ఫ్రంట్ షేప్ డౌన్ ఉన్నదో అదిని బట్టి తీసుకుంటున్నా. ఇప్పుడు నేను ఎంత పెడుతున్నానంటే 7.25 అనేది పెడుతున్నాను. చూసారు కదా, 7.25 అనేది ఫ్రంట్ షేప్ అనేది వాళ్ళది ఆది బ్లౌజ్ని బట్టి 8 ఇంచులు వచ్చాయి. 8 ఇంచులకి మనకి క్లాత్ అనేది రెడీ అయ్యాక ఆటోమేటిక్గా 8 ఇంచులు అనేది రెడీ అయిపోతుంది. సో మనకి 7.25 అనేది పెట్టాను. ఇది కూడా బయట నుంచి కూడా మనము రౌండ్ షేప్ అనేది తీసుకోవడం జరిగింది. ఎందుకంటే షేప్ అనేది లో చక్కగా గుండ్రంగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని ఇట్లా మంచిగా షేప్ రావాలంటే ఇట్లా అనేది తీసుకోవాలి. బయటి వైపు తీసుకోవాలి. లేదు అనుకుంటే మీరు ఎల్ షేప్లోనే రౌండ్ అనేది తీసేసుకోవచ్చు. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో ఎట్లాంటి మెజర్మెంట్స్ అనేవి ఉండవు. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా సింపుల్గా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఎట్లాంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు మెసేజ్ చేయొచ్చు. మీ కామెంట్స్ బట్టి నాకు ఇన్స్పిరేషన్ ఉంటే మాత్రం, మీ కామెంట్స్ మాకు కాంప్లిమెంట్గా ఉంటే మాత్రం గివ్ అవే గిఫ్ట్ కూడా ఉంటుంది. సో మీరు కామెంట్ చేయడం మాత్రం ఖచ్చితంగా మర్చిపోకండి. సో నాకు మంచి ముందు ముందున్న వీడియోస్కి నేను మంచి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. సో ఇది మనకి ఆది బ్లౌజ్ని బట్టి మనం మెజర్మెంట్స్ అనేవి తీసుకున్నాం. ఇట్లా మీరు ఎట్లాంటి కస్టమర్ ఎట్లాంటి బ్లౌజ్ ఇచ్చినా ఆది బ్లౌజ్ని బట్టి మనం మెజర్మెంట్స్ అనేవి ఈజీగా తీసేసుకోవచ్చు. సో ఒక ఫోల్డింగ్ అనేది చేసి మనం ఇప్పుడు 11 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. విడ్త్ 11 ఇంచులు. ఇది క్రాస్ బెల్ట్ అనేవి తీసుకుంటున్నాము. సో విడ్త్ 11 ఇంచులు అనేది పెట్టిన తర్వాత ఇప్పుడు మనం మెజర్మెంట్స్ అనేవి తీసుకుంటున్నాం. సో మన ఫ్రంట్ పార్ట్కి ఆటోమేటిక్గా ఒక 3 ఇంచెస్ అనేవి ఫోల్డింగ్ అయిపోయిన తర్వాత మనకి మిగిలిన క్లాత్లో సరిపోయిందా లేదా అని చూసుకోవాలి. ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకా క్లాత్ అనేది పెంచుకోవాలి. కరెక్ట్గా సరిపోయింది. సో నాకు 11 ఇంచులు, మీరు కూడా 11 ఇంచులు తీసుకోండి. తర్వాత 3 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకోండి. మధ్యలో 2.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఈ చివరను కూడా 3 ఇంచులు అనేది పెట్టుకోండి. సో ఇట్లా పెట్టుకోవడం వల్ల మనకి క్రాస్ బెల్ట్ అనేది రెడీ అయిపోతుంది. తర్వాత ఒక హాఫ్ మూన్ షేప్లో మనము క్రాస్ బెల్ట్ షేప్లో ఒక షేప్ అనేది డ్రా చేసుకుని కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు మన క్రాస్ బెల్ట్ కూడా రెడీ అయిపోయినట్లే. చూసారు కదా, ఎంత పెద్ద బ్లౌజ్ అయినా సరే కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్తో మనము కటింగ్ అనేది ఎట్లా ఎంత ఈజీగా చేసుకున్నామో. సో ఇట్లా అనేది కటింగ్ అనేది చేసేసుకోవాలి. మీకు ఎట్లాంటి డౌట్స్ ఉన్నా ఈ వీడియోని ఇంకా సింపుల్గా చెప్పాలన్నా చెప్తాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మెసేజ్ చేయొచ్చు. సో మిగిలిన క్లాత్లో వెనకాల డాట్స్ కోసం 1.5 ఇంచులు అనేది మనము మార్కింగ్ అనేది స్ట్రైట్ పీసెస్ అనేవి కట్ చేసుకోవాలి. ఈ కటింగ్స్ ఎందుకు అంటే, ఈ పీస్ ఎందుకు అంటే మనకి వెనకాల మనకి బెల్ట్ అనేది రెడీ అవుతుంది. మనకి బ్యాక్ పార్ట్ బెల్ట్ అనేది రెడీ చేసుకోవాలంటే ఇట్లా స్ట్రైట్గా మార్కింగ్ అనేది చేసుకోవాలి.
స్ట్రైట్గా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ మిగిలిన క్లాత్లో ఉక్సులు పట్టి కాసాలు పట్టి మనకి యూజ్ అవుతాయి. మనకి వెనక బ్యాక్ పీస్ కూడా యూజ్ అవుతాయి. రెడీ అయిపోయింది బ్లౌజ్ అనేది. చాలా ఈజీగా కటింగ్ అనేది చేసుకున్నాం కదా, బ్లౌజ్ అంతా కూడా రెడీ అయిపోయింది. మీకు ఎట్లాంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నన్ను సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవుతూ ఉండండి. నా వీడియోస్ చూస్తూ మీరు కూడా బ్లౌజ్ కటింగ్ అనేది నేర్చుకోండి. Thank you for watching. Please subscribe. మీరు లాస్ట్ వీడియోస్ ఏమైనా చూడకపోతే లాస్ట్ వీడియోస్ కూడా చూడండి. అంతవరకు కట్టి స్టిచ్చింగ్ వీడియో అనేది చూద్దాం.